వైశాఖ శుద్ధ తదియను అక్షతదిగా మనం పండుగ చేసుకుంటాం. త్రేతాయుగారంభమైనది ఈ తిథి నాడే అని పెద్దలు అంటారు. అన్ని మంచి పనులకు ఈ తిథి చాలా ఉత్తమమైంది. వేసంకాలం తాపం నుండి రక్షించడానికి జలదానాలు, లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకుంటే అక్షయమ్మని బంగారు రూపం కొనలో కొనుక్కోవడం వంటివి చేస్తూ ఉంటాం. కానీ నిజానికి కొనడం కంటే కూడా ఈ రోజు చేసే దానమే చాలా గొప్పదని అంటారు. అక్షము అంటే కన్ను అని కూడా అర్థం. ఈరోజు లక్ష్మీ నరసింహుని నిజరూప దర్శనం జరుగుతుంది. మనం ప్రహ్లా ప్రహ్లాదునిలాగా అన్నిటా హరిని చూడగలిగి మన మనోనేత్రం తెరుచుకునే రోజుగా అక్షతదియని కూడా అనుకోవచ్చు. శ్రీ నృసింహ మంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం శ్రీ నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అనేది నరసింహ మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఈరోజు మనకి చాలా మంచి జరుగుతుంది అని అంటారు. త్రేతాయుగం నాడు ఈ తిథి ప్రారంభమైంది కాబట్టే ఇంత అక్షయంగా మనం ఇరవై ఏడు సంవత్సరాలుగా నిత్యనూతనంగా రామనామాన్ని పఠిస్తున్నామని కూడా మనం చెప్పుకోవచ్చు. శుద్ధ తదియను అక్షతదియగా మనం పండుగ చేసుకుంటాం. త్రేతాయుగారంభమైనది ఈ తిథి నాడే అని పెద్దలు చెప్తుంటారు. అన్ని మంచి పనులకు ఈ తిథి చాలా ఉత్తమమైనది. వేసంకాలం తాపం నుండి రక్షించడానికి జలదానాలు, లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకుంటే అక్షయం అవుతుంది అని బంగారు రూపంలో కొనుక్కోవడం వంటివి చేస్తూ ఉంటాం. కానీ నిజానికి కొనడం కంటే కూడా ఈ రోజు చేసే దానమే చాలా గొప్పదని అంటారు. అక్షము అంటే కన్ను అని కూడా అర్థం. ఈరోజు లక్ష్మీ నరసింహుని నిజరూప దర్శనం జరుగుతుంది. మనం ప్రహ్లాదునిలాగా అన్నిటా హరిని చూడగలిగి మనం మనోనేత్రం తెరుచుకునే రోజుగా కూడా అక్షతదియని మనం చెప్పుకోవచ్చు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం శ్రీ నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అనేది నరసింహ మంత్రం. ఈ మంత్రాన్ని సాధన చేయడం ద్వారా అన్నమాచార్యుల వారు అన్ని సంకీర్తనలను రచించగలిగారు అంటారు. అలాగే త్రేతాయుగం నాడు ఈ తిథి ఈ తిథి నాడే త్రేతాయుగం ప్రారంభమైనది కాబట్టి అక్షయమై ఇరవై ఏడు యుగాలుగా రామనామం నిత్యనూతనంగా ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు.
సంవాసం కృత్వా తు కవచం పఠేత్.
నృసింహో మే శిరః పాతు లోకరక్ష గోపి ఇంద్రాదిసురమౌళిస్థస్ఫురన్ మాణిక్యదీప్తిభిః విరాజితపదద్వంద్వం శంఖచక్రాదిహేతుభిः నర్మదా సవినయం స్తూయమానం సంవాసం కృత్వా తు కవచం పఠేత్. నృసింహో మే శిరః పాతు లోకరక్ష గోపి.
ప్రసన్నమూర్తి గోవింద అభయ గోవింద అజావతార గోవింద శ్రీధర గోవింద విరాట గోవింద విరోధి మర్దన గోవింద గోవింద సహస్రనామ గోవింద గోవింద.